Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
నేడు ఉదయం ఆదిలాబాద్ జిల్లా మావల మండల వాఘాపూర్ గ్రామంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఇందిరమ్మ సంక్షేమ ప్రజా ప్రభుత్వం శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది పండుగ రోజున సన్న బియ్యం పంపిణీ ప్రారంభించడం జరిగింది.
ఏం చేసుడు తెలియదు, అన్ని ఖరాబ్ చేసుడు తెలుస్తుంది కానీ.
నేడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ప్రజా ప్రభుత్వం ఒక పండగల మరి నిన్ననే మన తెలుగు సంవత్సరాది ఉగాది పండగ శ్రీ విశ్వావసునామ సంవత్సరం మొదలైంది. పండగ రోజు ప్రతి పేదవాడి ఇంటికి మరి నిత్యావసర సరుకుల పంపిణీ కార్యక్రమం ప్రజా ప్రభుత్వం ఈరోజు నిన్న అట్టహాసంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించింది. రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు నేడు జిల్లాల్లో ఉన్నటువంటి జిల్లాల్లో గ్రామాల్లో మరి సన్న బియ్యం కార్యక్రమం పంపిణీ కార్యక్రమం మొదలైంది. ఇది కంటిన్యూగా కొనసాగుతుంది. ప్రతి పేదవాడి ఆకలి తీర్చడమే మరి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముఖ్య లక్ష్యం. నాడు ఇందిరాగాంధీ గారు ఆహార భద్రతా చట్టాన్ని తీసుకొచ్చి పేద ప్రజలకు ప్రతి ఒక్కరూ కడుపు మాడకుండా ఉండాల్సిన బాధ్యత ప్రభుత్వాలపైన ఉందని చెప్పి మరి గత యూపీఏ ప్రభుత్వం మన్మోహన్ సింగ్ గారి నేతృత్వంలో ఆహార భద్రతా చట్టాన్ని తీసుకొచ్చి అందరినీ ఆదుకున్న ఘనత కాంగ్రెస్ పార్టీది, కాంగ్రెస్ ప్రభుత్వానిది అని చెప్పేసి తెలియజేస్తూ ఈరోజు మా వాగాపూర్ గ్రామ ప్రజల తరపున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ అందరం హర్షతరేఖలు తెలియజేస్తా ఉన్నాం.